BreakingNews చూస్తున్నాం. విపత్తు పరిశీలన అంటే రెడ్ కార్పెట్ వేసుకుని తిరిగిన జగన్ కు తుఫాన్ల గురించి మాట్లాడే అర్హత లేదని మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు సూచనల మేరకు విద్యుత్ శాఖ రెండు రోజుల ముందే అప్రమత్తమై సిబ్బందిని మోహరించిందని, అమరావతి తుఫాను వల్ల పెద్ద ఎత్తున ప్రాణ నష్టం జరగలేదన్నది జగన్ బాధేమో అని మంత్రి వ్యంగ్యంగా అన్నారు. ఏ ఒక్కరికి ప్రాణ నష్టం జరగకూడదనే లక్ష్యంతో ప్రభుత్వం పనిచేసిందన్నారు. నష్టం జరిగిన ఇరవై నాలుగు గంటల్లోనే విద్యుత్ వ్యవస్థను పునరుద్ధరించామని మంత్రి తెలిపారు. ప్రాణాలు పణంగా పెట్టి నిర్విరామంగా పనిచేసిన ప్రతి ఒక్క విద్యుత్ సిబ్బందికి మంత్రి మనస్ఫూర్తిగా అభినందనలు తెలిపారు.
కాకుండా కార్పెట్ వేసుకొని ఎప్పుడే జగన్మోహన్ రెడ్డికి అసలు ఈ రాష్ట్ర ప్రజల గురించి కానీ రాష్ట్రం గురించి కానీ మాట్లాడే అర్హత లేదు. ఎందుకంటే అతనికి ఇచ్చిన ఐదు సంవత్సరాలని ప్రజలు ఎంతో నమ్మకంతో ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే సర్వనాశనం చేసి వదిలిపెట్టాడు. అసలు తుఫానుకి పరామర్శలకు వచ్చిన రోజు కార్పెట్ వేసుకొని కాళ్ళకి మట్టి కాకుండా కార్పెట్ వేసుకొని ఎప్పుడైతే పరామర్శకు వచ్చాడో ఆ రోజే అతనికి రైతుల పట్ల ఎంత ప్రేమ ఉందో మనందరం కూడా అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు గారు హెచ్చరిక, తుఫాన్ హెచ్చరిక రాగానే తుఫాను ఇంకా ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది డేట్లో తుఫాన్ ఎఫెక్ట్ ఉండొచ్చు మన ప్రాంతాలకి, అప్రమత్తంగా ఉండండి అని చెప్పి ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల నుంచే రాష్ట్రంలో ఉన్న నలుమూలలు ఉన్న అధికారుల్ని కానీ, ప్రజాప్రతినిధులు కానీ, కేటర్ని కానీ, పౌరుల్ని కానీ అలర్ట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తుఫాన్లు ఇదే కాదు, గతంలో చాలా తుఫాన్లు ఎదుర్కొన్న అనుభవం ఉంది. టిట్లీ మనకి విశాఖపట్నంలో గతంలో వచ్చిన తుఫాన్ని దాదాపు రెండు వందల కిలోమీటర్లు, నూట ఎనభై నుంచి రెండు వందల కిలోమీటర్ల పైన ఉద్దు తుఫాను ఆ టైంలో ఏమా ఏ విధంగా అతను ఎదుర్కొన్నాడో ముఖ్యమంత్రి గారు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇంట్లో ఉండి కూర్చొని మీరు వెళ్ళండి మీరు వెళ్ళండి అని ఆయన స్వయంగా ఆయనే దిగి విశాఖపట్నంలో వారం రోజుల పాటు ఉండి ఏ విధంగా ఎదుర్కొన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇటీవల కాలంలో విశాఖ వై మన విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో వాగులు వంకలు పొంగి చాలా పెద్ద ఎత్తున విజయవాడ నష్టం జరిగితే ఒక బస్సులో కూర్చొని కలెక్టర్ ఆఫీసులో బస్సు ఒకటి పెట్టుకుని అక్కడే కూర్చొని సామాన్య స్థితికి వచ్చిందాకా ఉండి ఏ విధంగా పని చేసిన సంగతిని మనందరికీ తెలిసిందే.